దక్షిణ కాశీ కోడె మొక్కులతో కోరికలు తీర్చే రాజన్న పుణ్యక్షేత్రంలో వేములవాడలో ఈ గత వారం రోజుల పదుల సంఖ్యలో గోమాతలు, కోడెలు అనేక మృత్యువాత పడుతున్న మన దుస్థితి చాలా బాధాకరమైన దుస్థితి. ఇదే తిప్పాపూర్లోని గోశాలలో ఏదైతే 400 నుంచి 450, 500 లోపు ఉండే కెపాసిటీ కలిగిన గోశాలలో ఈరోజు అధికారుల నిర్లక్ష్యంతో, ప్రభుత్వ నిర్లక్ష్యంతో 12 నుంచి 1500 గోమాతలను ఒక చిన్న ఒక అక్కడ వేయడంతో అనేక మృత్యువాతలు పడుతూ ఉన్నాయి. అక్కడ ఇరుకు ఇరుకు స్థలంలో ఉండడం వల్ల ఒక గోమాతకు ఇంకో గోమాత తల్లి అనేక అక్కడ ఎక్కడ కూడా గడ్డి కావచ్చు, ఇంకా ఇతర ఇతర సౌకర్యాలు కావచ్చు, ఇంకా వెటర్నరీకి సంబంధించిన డాక్టర్ లేకపోవడంతో అనేక గోమాతలు మృత్యుఘోషకు గురవుతూ ఉన్నాయి. మొన్నటికి రోజున చూసుకుంటా ఉంటే ఒక 9 గోమాతలు మృతి చెందడంతో వెంటనే అధికారులు గుట్టు చప్పుడు కాకుండా ఆ గోమాతలన్నీ కూడా తీసుకొని వాళ్ళందరూ అనేక ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. గతంలో కూడా ఈ యొక్క వేములవాడ లోపల చూస్తూ ఉంటే ఇదే వేములవాడ లోపల ఒక కొండ సురేఖ మంత్రి గారు వాళ్ళ రిలేషన్ చెప్పేసి గోమాతలు అక్రమ తరలిస్తే అక్కడైతే వరంగల్ దగ్గర కేసు కూడా నమోదు కావడం జరిగింది. అదేవిధంగా మేము గతంలో కూడా అనేక ఈ ప్రాంతంలో అందరూ కూడా ఈ ప్రాంతంలో అనేక అనేక మందికి అనుమానాలకు వ్యక్తం అవుతూ ఉన్నాయి. ఈ యొక్క వేములవాడ గోశాల అయితే వేములవాడ పుణ్యక్షేత్రం గోశాల ఉన్నో ఆ గోమాతలను, గోశాలలో ఉన్న గోవులను అక్రమదారులు కొంతమంది ఆ గుట్టు చప్పుడు కాకుండా గోమాతలను కలేబరాలకు ఈ గోహత్యలు చేయడం కోసం అక్రమంగా తరలిస్తూ ఉన్నారు ఉద్దేశం ఈ యొక్క అనేక ఆరోపణలు కూడా ఈ యొక్క గోశాల పైన అనేక ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. వెంటనే విచారణ చేయాలి, గోమాతల రక్షణ కల్పించాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాలి, అలాగే ప్రభుత్వ విప్ గారు కూడా స్పందించి వేములవాడలో గోశాలలు నిర్మించి అటువంటి ఘటనలు కాకుండా చూడాలి. దీని వెనుక ఒక కుట్ర కోణం ఉందని అనేక ఆరోపణలు వెలువడుతూ ఉన్నాయి. చూసుకుంటూ ఉంటే గోమాతలు అనేక రూపంలో అనేక కలేబరాల కోసం తరలిస్తూ ఉన్నారు, పెద్ద అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ అనేక గోమాతలను కూడా అక్రమంగా తరలిస్తూ అనేక వాళ్ళందరూ కూడా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. అయితే దీని కుట్ర కోణం ఏదైతే ఉందో ఈ యొక్క గోమాతలు అక్రమ తరలిస్తున్న ఎవరైతే మాఫియా ఉందో ఆ మాఫియాను వెంటనే ఈ యొక్క పోలీస్ శాఖకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంటనే వారిని విచారణ చేసి ఎవరైతే దీనికి కుట్ర కోణం ఉందో ఆ కుట్ర కోణం వ్యక్తులకు కూడా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే ఈ యొక్క అదే వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంలో ఈరోజు అనేక గోమాతకి ఇలా జరిగిందంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న అనేక మంది ప్రజలందరూ కూడా, వేములవాడ ప్రజలందరూ, సిరిసిల్ల ప్రజలందరూ కూడా అనేక బాధతో రోధిస్తూ ఉన్న ఘటన మనం చూస్తూ ఉన్నాం. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ విషయం పైన స్పందించి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాజన్న ఆలయానికి ఏదైతే ఈ రాజన్న ఆలయానికి వస్తున్న ఆదాయం పైన ఉన్న శ్రద్ధ అధికారులకు, ఆదాయం పైన ప్రభుత్వానికి ఆదాయం వచ్చే శ్రద్ధ ఏదైతే ఉందో, ఆదాయం మీద ఉన్న శ్రద్ధ ఈరోజు డెవలప్మెంట్ కావచ్చు, గోశాల మీద కావచ్చు, ఆలయ ఈ విషయం కావచ్చు, ఎక్కడ కూడా లేదని ఈ విషయంతో తేట తెల్లమైందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెంటనే చర్యలు తీసుకోవాలి, లేకుంటే ఈ యొక్క ప్రాంత ప్రజలందరూ కూడా, హిందూ సంఘాలన్నీ కూడా అది ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈరోజు కూడా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు కూడా ఈ విషయంలో స్పందించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.